Nithya అనే యువతి కొత్తగా బదిలీ అయ్యి ఒక చిన్న పట్టణానికి వచ్చింది. ఆమెకు అక్కడి పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం దొరికింది. పట్టణం చాలా ప్రశాంతంగా కనిపించింది. కాని ఆఫీసువారు ఇచ్చిన అద్దె ఇల్లు మాత్రం వింతగా ఉంది. బయటకు చూస్తే సాధారణంగా ఉన్నా ఇంటి వెనుక గోడ దగ్గర ఎప్పటినుంచో మూసి ఉన్నొక తలుపు ఉంది. ఆ తలుపు లోపల గదిలో ఏముందో ఎవరికీ తెలియదు. ఆమె వస్తువులు సర్దుకుంటూ ఉండగా ఇంటి యజమాని ఒక్క మాట అన్నాడు, ఆ వెనుక తలుపు ఎప్పుడూ తెరవకండి. అక్కడి నుండి శబ్దాలు విన్నా పట్టించుకోవద్దు. నిత్యకు ఇది వింతగా అనిపించింది. ఏమో, పాత ఇల్లు కాబట్టి ఎలుకలు ఉంటాయేమో అని అనుకుంది. రాత్రి సమయం దగ్గర పడింది. కరెంటు పోయి ఇంటిలో దీపం వెలుగు మాత్రమే ఉంది. బయట గాలి బలంగా వీస్తుంది. అప్పుడు మొదటిసారి ఆ ఇంటి వెనుక తలుపు దగ్గర శబ్దం వినిపిస్తుంది. ఆమె చెవులు ఆ దిశగా మళ్ళాయి. అడుగుల మాదిరిగా ఎవరో నెమ్మదిగా నడుస్తున్నట్టుగా ఉంది ఆ శబ్దం. ఆమె గుండె దడదడలాడింది. అయినా ఆమె ధైర్యంగా పుస్తకం చదవడం మొదలుపెట్టింది. కాని అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా బలమైన తలుపు తట్టుడు శబ్దం వినిపించింది. డమ్ డమ్ అని. ఆమె ఉలిక్కిపడి లేచి చూసింది. వెలుతురు తక్కువగా ఉంది. తలుపు కదలట్లేదు. కాని ఒక్కోసారి ఆ తలుపు లోపల నుండి ఎవరో గోర్లు రాస్తున్నట్టు శబ్దం వచ్చింది. నిత్య గుండెల్లో భయం పాకింది. కాని తలుపు దగ్గరికి వెళ్లి వినడానికి ధైర్యం చేయలేదు. ఆ రాత్రి అంతా ఆమె నిద్రపట్టక కళ్ళు తెరిచి మంచమీదే పడుకుంది. మరుసటి రోజు ఉదయం నిత్య పాఠశాలకు వెళ్ళింది. అక్కడి సహచర ఉపాధ్యాయులు ఎంతో స్నేహపూర్వకంగా మెలిగారు. కాని ఆమె ఇంటి విషయం వినివాళ్లు ఒకింత మౌనం వహించారు. అది పాత ఇల్లే కదా, వెనుక తలుపు ఉంది కదా అని ఒకరు అడిగారు. నిత్య ఆశ్చర్యంగా చూసి తల ఊపింది. వాళ్లు ఇంకేమీ చెప్పకుండా విషయం మార్చేశారు. నిత్యకి మరింత అనుమానం వచ్చింది. ఆ రాత్రి మళ్లీ కరెంటు పోయింది. దీపం వెలిగించి చదువుకుంటూ ఉండగా ఆ మూసిన తలుపు వెనక నుండి మరోసారి గీసే శబ్దం వినిపించింది. ఈసారి మాత్రం ఆగిపోలేదు. గోర్లు రాయడమే కాదు, ఎవరో కడుపు నొప్పితో అరిస్తున్నట్టుగా గగ్గోలు పెట్టే స్వరం కూడా వచ్చింది. నిత్య గుండె ఆగినట్టయింది. నిజంగానే అక్కడ ఎవరో ఉన్నారా అనిపించింది ఆమెకు. వణుకుతున్న చేతులతో ఆమె తలుపు దగ్గరికి నడిచింది. తలుపు దగ్గర చెవిపెట్టి విన్నది. లోపల నుండి ఆడవారి రోదన స్పష్టంగా వినిపించింది. భయంతో వెనక్కి తగ్గింది. అప్పుడే ఆ తలుపు క్రింద ఉన్న చీలికలలోంచి రక్తపు చుక్కలు నెమ్మదిగా బయటికి జారాయి. నిత్య భయంతో వెనక్కి పడిపోయింది. అయినా వెంటనే మళ్లీ చూసేసరికి ఆ రక్తం ఎక్కడా కనిపించలేదు. కేవలం పాడైపోయిన కలప మాత్రమే. ఆమె గుండె లోపల తడుముకోవడమే తప్ప ఇంకేమీ చేయలేకపోయింది.
ఇది నా భ్రమే కావచ్చు అని తనను తాను నచ్చజెప్పుకుంది. కాని రాత్రంతా ఆ తలుపు దగ్గర నుండి గగ్గోలు, గోర్లు రాయడం, తట్టుడు శబ్దాలు ఆగలేదు. మంచమీద పడి నిత్య చెవులు మూసుకుని కన్నీళ్లు పెట్టుకుంది. ఆమెకు స్పష్టంగా అర్థమైంది, ఆ తలుపు వెనక ఏదో వింత శక్తి బంధించబడి ఉందని. మరుసటి రోజు నిత్యకు పాఠశాలలో మళ్లీ ఆ ఇంటి గురించే ఆలోచనలు. తరగతిలో పిల్లలకు పాఠం చెబుతున్నా మనసు మాత్రం ఆ తలుపు దగ్గరే ఉంది. మధ్యాహ్నం బ్రేక్ టైంలో ధైర్యం చేసి ఒక వృద్ధ ఉపాధ్యాయురాలు శాంతమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మా, ఆ ఇంటి వెనుక తలుపు గురించి మీకు ఏమైనా తెలుసా అని నిత్య జాగ్రత్తగా అడిగింది. శాంతమ్మ ఒక్కసారిగా వణికిపోయింది. ఆమె కళ్లలో భయం మెరిసింది.
ఆ తలుపు ఎప్పుడూ తీయకు. అక్కడ ఒక ఆడమని ఆత్మ బంధించబడి ఉంది. చాలా ఏళ్ల క్రితం ఆ ఇంట్లో ఒక యువతి మిస్టరీగా అదృశ్యమైంది. ఆమె కేకలు, రోదనలు ఇంకా వినిపిస్తాయి. అందుకే యజమానులు తలుపు మూసేశారు.
అని చెప్పి నోరు మూసుకుంది. నిత్య చెవులు మంట పట్టినట్టయింది. అంటే నిన్న రాత్రి నేను విన్నవి భ్రమలు కావు అని తనలో తాను అనుకుంది. ఆ రాత్రి వర్షం గట్టిగా కురుస్తోంది. ఆ ఇంటి లోపల అంత చీకటి. గోడల మీద నీడలు నాట్యం చేస్తున్నాయి. ఒక్కసారిగా ఆ తలుపు దగ్గర గట్టిగా అరుపు వినిపించింది. నన్ను బయటకు వదిలించు. ఆ స్వరం కడుపు మార్చేలా ఉంది. నిత్యకు చెమటలు పట్టాయి. కాని ఆసక్తి కూడా పెరిగింది. నిజంగానే ఆత్మ ఉందా, లేక ఎవరైనా బంధించబడిన మనిషా అని. ఆమె దీపం చేతిలో పట్టుకుని నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్ళింది. తలుపు తాళం వేసి ఉంది. ఆమె చెయ్యి తాళం మీద ఉంచగానే లోపల నుండి గోర్లు రాయడం, కేకలు, తట్టుడు ఒకేసారి మొదలయ్యాయి. నిత్యగుండె బలంగా కొట్టుకుంటోంది. అయినా నిత్యకు ఒక విచిత్రమైన తపన వచ్చింది. ఆ తలుపు వెనుక నిజంగా ఏముందో తెలుసుకోవాలనే. తనకు తెలియకుండానే ఆమె నోటి నుంచి మాటలు జారాయి. రేపు నేను నిన్ను విడుదల చేస్తాను అని. రేపు రాత్రి అని మాట ఇచ్చినా నిత్య మనసు అంతా ఆలోచనలతో నిండిపోయింది. నేను నిజంగా ఆ తలుపు తెరవాలా? ఎవరైనా మాయలో పడేస్తున్నారా అని తనలో సందేహం. కాని ఆ స్వరం గుర్తొస్తే ఆమె గుండె కరిగిపోయేది. ఒక ఆడమని సహాయం అడుగుతున్నట్టే అనిపించింది. ఆ రాత్రి గడియారం పన్నెండు కొట్టినప్పుడు నిత్యదీపం పట్టుకుని ఆ తలుపు దగ్గరికి వెళ్ళింది. తాళం దగ్గర తన చెయ్యి వణుకుతూ ఉంది. బయట వర్షం కురుస్తోంది. గాలి గర్జిస్తోంది. ఇంటిలో మాత్రం ఆ స్వరం మరింత బలంగా వినిపిస్తోంది. దయచేసి నన్ను బయటికి తీసుకెళ్ళు.
Nithya ధైర్యం చేసి తాళం తిప్పింది. క్లిక్ అని శబ్దం వినిపించగానే గుండె ఆగినట్టయింది. తలుపు క్రమంగా తెరుచుకుంది. లోపల పూర్తిగా చీకటి. ఒక దుర్వాసన బయటికి వచ్చింది. పాతది, పాడైనది, రక్తం వాసనలాంటిది. దీపం కాంతి ఆ గది లోపలికి చొచ్చుకెళ్లగానే గోడలమీద గోర్లు రాసిన గుర్తులు కనిపించాయి. ఎక్కడ చూసినా రక్తపు మరకలు. మధ్యలో నేలపై ఒక పాతపట్టుచీర కుప్పలా పడి ఉంది. నిత్య దీపం దగ్గర పెట్టగానే ఒక్కసారిగా ఆ చీర కదిలింది. నిత్య వెనక్కి ఒక అడుగు వేసింది. అప్పుడే ఆ చీర కింద నుంచి ఒక స్త్రీ ఆకారం పైకి లేచింది. పొడవాటి జుట్టు, రక్తంతో నిండిన ముఖం, కళ్లలో అగ్నిలా ఎర్రటి వెలుగు. నువ్వు నన్ను విడుదల చేశావ్ అని ఆ స్త్రీ స్వరం గర్జించింది. నిత్యకు భయం పట్టుకుంది. కాని కాళ్లు కదల్లేదు. ఆత్మ ఒక్కసారిగా గాలిలో తేలి నిత్య దగ్గరకు వచ్చింది. దీపం ఆరిపోగా గది చీకట్లో మునిగిపోయింది. అయినా నిత్యకు ఆ స్త్రీ కళ్ళు మాత్రం స్పష్టంగా కనిపించాయి. అవి భయం కాదు, ప్రతీకారంతో నిండిన కళ్ళు. ఆ స్త్రీ ఆత్మ నిత్య ముందు తేలియాడుతూ నిలబడి ఉంది. పొడవాటి జుట్టు గాల్లో ఎగురుతుంటే ఆమె స్వరం మొత్తం ఇంటిని కంపింపజేసింది. ఏళ్ల తరబడి నన్ను ఈ గదిలో బంధించారు. ఇప్పుడు నన్ను బయటికి తెచ్చింది నువ్వే. నిత్య వణుకుతూ అడిగింది, నువ్వెవరు అని. ఆత్మముఖం నెమ్మదిగా స్పష్టమైంది. కన్నీళ్లతో నిండిన ఒక యువతి ముఖం. నేను Renuka. ఈ ఇంట్లోనే నన్ను మోసం చేసి చంపేశారు. నా రక్తం ఇక్కడే ఎండిపోయింది. నా ఆత్మ కేకలు ఇక్కడే బంధించబడ్డాయి. నన్ను వదిలించిన నువ్వు ఇప్పుడు నా తోడుగా ఉండాలి అని పలికింది. నిత్య గుండె దడదడలాడింది. లేదు, నేను ఏమీ చేయలేదు. నిన్ను రక్షించాలనే తెరిచాను అని విలపించింది. కాని ఆత్మ గట్టిగా నవ్వింది. రక్షణ కాదు, ప్రతీకారం. ఇప్పుడు నా ఆగ్రహానికి సాక్షి నువ్వే అని చెప్పగానే గది తలుపు ఒక్కసారిగా గట్టిగా మూసుకుపోయింది. లోపల చీకటి మరింత దట్టమైంది. గోడల మీద రక్తపు గీతలు కొత్తగా ఉద్భవించాయి. నిత్య కేకలు ఆ గదిలో మింగిపోతూ మారుమ్రోగాయి. మరుసటి రోజు ఉదయం పాఠశాలలో నిత్య కనిపించలేదు. ఇంటి యజమాని వెళ్లి చూసేసరికి ఆ గది తలుపు మళ్లీ బిగుసుకుపోయి ఉంది. తలుపు క్రింద ఎర్రటి మరకలు జారుతున్నాయి. గ్రామంలో అప్పటినుంచి ఒక వదంతి వ్యాపించింది. ఎవరైనా ఆ ఇంట్లోకి వెళ్ళినా వెనుక తలుపు ఎప్పుడూ తీయకూడదు. ఎందుకంటే ఒకసారి ఆ గది తెరిస్తే ఆత్మకి తోడుగా మరో ప్రాణం కావాలి. ఇంటి యజమానులు ఆ ఇంటిని వదిలేశారు. ఆ ఇల్లు ఖాళీగానే నిలిచిపోయింది. కాని అర్ధరాత్రి సమయంలో ఆ మూసిన తలుపు దగ్గర నుంచి ఇంకా ఒక మహిళా కేక వినిపిస్తూనే ఉంటుంది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.